నమస్తే అండి. సింహరాశి వారికి జూలై 21వ తేదీ నుండి జూలై 27వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశిలోనికి వచ్చే నక్షత్రాలు: మక 1, 2, 3, 4 పాదములు, పుబ్బ 1, 2, 3, 4 పాదములు, ఉత్తర 1వ పాదము చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి నరాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఈ వారం భూములు, ఇళ్ళు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు విషయంలో అంతగా అనుకూలంగా లేదు. జాగ్రత్త వహించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఓర్పు సహనంతో ఉండండి. అనుకున్న పనులు సమయానికి పూర్తి అవ్వవు. ఆచితూచి వ్యవహరించండి. అధిక ఖర్చులు చేస్తారు. మానసిక ఇబ్బందులకు గురయ్యే సమయమనే చెప్పవచ్చు. ఆధ్యాత్మిక భావంతో ఉండండి. కొన్ని రంగాలలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతారు. మీరు అనుకున్నది సాధిస్తారు. కొన్ని పనులు ప్రారంభించే సమయంలో నిర్ణయాత్మకంగా ఉండండి. మీరు చేసే ప్రతి పనిని మీ జీవిత భాగస్వామితో చర్చించండి. మీకు రుణాలు ఉన్నట్లయితే సునాయాసంగా తీరుస్తారు. మీకు ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి కృషి చేస్తారు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. సమయస్ఫూర్తితో వ్యవహరించండి. వ్యాపార రంగంలో ఉన్న వారికి ఈ వారం కష్టంతో కూడిన లాభాలు వస్తాయి. మంచి నైపుణ్యంతో ఉండండి. నూతన వ్యాపారస్తులు సరైన నిర్ణయాలు తీసుకోండి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యతో ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. కొన్ని వివాదాలు వచ్చే సమయంగా ఉంది. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనేవారు జాగ్రత్త వహించండి. వాహనాల మీద వెళ్ళేవారు చాలా జాగ్రత్త వహించండి. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, శ్రీరాముణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.